ఏప్రిల్ 3న ap cabinet meeting, ఏప్రిల్ 3న ap cabinet meeting అయితే కాబోతుంది. సో మొన్న జరిగిన cabinet మీటింగ్లో ఉద్యోగులకు సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. ఉద్యోగులకు సంబంధించి ఏదైతే ఉపాధ్యాయ బదిలీల చట్టం అయితే చేసామని చెప్పారు. ఇప్పుడు జరగబోయే cabinet భేటీలో ఉద్యోగులకు సంబంధించి ఇటీవల అయితే బిల్లులు చెల్లించేందుకు అయితే ఆదేశాలు జారీ చేసామని చెప్పారు కదా. మరి దానికి సంబంధించి ఈ లోపల పూర్తి చేస్తారు ఏంటో తెలియదు, కానీ మొత్తం మీద ap cabinet meeting జరుగుతుంది. ఆల్రెడీ మనం మొన్న మీటింగ్లో కూడా చెప్పాం, ఉద్యోగులకు సంబంధించి కీలక విషయం అయితే చేస్తున్నారని దాన్నే చట్టం అయితే చేశారు బదిలీలకు సంబంధించి. ఇప్పుడు మరి ఈ cabinet భేటీలో ఏప్రిల్ 3 జరిగే cabinet మీటింగ్లో మనకి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది బయటకు అయితే రాలేదు, కానీ మొత్తం మీద అయితే ఉద్యోగులకు సంబంధించి ఒక అంశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఏప్రిల్ 3వ తేదీన ఏపీ సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం అయితే జరగనుంది. అమరావతి సచివాలయంలో ఉదయం 11 గంటలకు భేటీ అయితే అవుతుందన్నమాట. ఈ సమావేశంలో ప్రతిపాదించే అంశాలను మార్చి 27లోగా పంపాలని చెప్పేసి ప్రభుత్వ శాఖలకు ప్రజెంట్ అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి ఏపీ క్యాబినెట్కి సంబంధించి ఒక కొత్త లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.